హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇవాల్టి vlog సగ్గుబియ్యం వడలు చేసుకుంటున్నానండి. ఈ వ్లాగ్లో షేర్ చేస్తాను ఎలా చేసుకుంటున్నాను అన్నది. demart bedsheets చాలా చవకగా సూపర్గా ఉన్నాయని అప్పుడు తెచ్చుకున్నామండి. అది కూడా ఎలా ఉన్నాయని రివ్యూ కూడా ఇవాళ షేర్ చేస్తాను. ఎందుకంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో రెండు బాగున్నాయండి. రెండు బెడ్షీట్లు అయితే తీసుకున్నాను. అవి ఎలా ఉన్నాయి, ఏమేమి తీసుకున్నాను, సగ్గుబియ్యం వడలు ఎలా మేం చేసుకున్నాం అన్నది వ్లాగ్లో షేర్ చేస్తాను. సగ్గుబియ్యం మీకు తెలుసు కదండి, చాలా హెల్తీ కూడాను, మనం డైట్లో కూడా వాడుతూ ఉంటాము. సగ్గుబియ్యం చాలా చలవ అనుకుంటాం, రాబోయేది ఎండాకాలం కూడా కదా. దానికి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ముందు ఎలా సగ్గుబియ్యం నానబెట్టుకుని ఎలా చేసుకోవాలి అన్నది ఇప్పుడు నేను చూపిస్తాను. ఇది ముందే నేను నానబెట్టేసుకుని ఉంచుకున్నానండి. ఇలాగ సగ్గుబియ్యం ఒక మూడు గంటలు అయితే నేను పొద్దున్నే వేసేసుకున్నాను. అంటే ఇవాళ చేసుకోవడానికి వీలుగా నేను చేసుకుని ముందే నానబెట్టేసుకున్నాను. ఇది పిల్లలు ఈవినింగ్ స్నాక్ కిందైనా సరే, మనకి ఏదైనా అప్పటికప్పుడు ఏదైనా తయారు చేసుకోవాలి అని మనం ముందు రోజు అనుకున్నా సరే, ముందు సగ్గుబియ్యం రెడీగా ఉంటే ఇది ఈజీగా చేసేసుకోవచ్చు. దీనికి బంగాళదుంపలు అయితే ఒక నాలుగు అవసరం పడుతుంది. మనం ఇలా వాష్ చేసేసుకుని దాన్ని శుభ్రంగా పైన మట్టి అన్నీ క్లీన్ చేసుకుని ఉడకపెట్టేసుకోవాలండి. ఎక్కువ అక్కర్లేదు, ఒక్క విజిల్ అయితే పెడుతున్నాను. ఎందుకంటే మళ్ళీ మనం అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది ఇంకో మెథడ్ ఉంటుంది. అంటే అచ్చంగా ఇది బాగా మెత్తగా ఏం ఉడకపెట్టక్కర్లేదు. వన్ విజిల్ అయితే నేను ఉంచుతున్నాను. అంటే జస్ట్ మనకి బంగాళదుంప ఉడికింది అని అనిపించుకుంటే చాలండి. బాగా ఎక్కువ విజిల్స్ పెట్టేసి మళ్ళీ ముద్దలాగా అవసరం లేదండి. ఇప్పుడైతే కుక్కర్ పెట్టేసుకున్నాను కదా, కుక్కర్ విజిల్ వచ్చాక బంగాళదుంపతో మన సగ్గుబియ్యం ఎలా మిక్స్ చేసుకుని ఎలా వడల కింద మనం వేసుకోవాలి అన్నది చూపిస్తాను. ఈలోగా మిగతా ప్రాసెస్ అయితే మనం చేసేసుకుందామండి. మిగతా ప్రాసెస్ అంటే మనం ఈలోగా పచ్చిమిరపకాయలు, అల్లం అవన్నీ కూడా సిద్ధం చేసుకుంటున్నాను. ఈ సగ్గుబియ్యం వడల కోసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అన్నది ఇప్పుడైతే రెసిపీలోకి మనం వెళ్ళిపోదామండి. ముందైతే పచ్చిమిరపకాయలు, మనకి కరివేపాకు, కొత్తిమీర అన్నీ కూడా అవసరం ఉంటుంది. ఈ మూడు కూడా ఎవరికైనా ఫ్రిడ్జ్లో ఆటోమేటిక్గా ఉంటాయి కదండి. ఎందుకంటే కొత్తిమీర బయట పెడితే తొందరగా వాడిపోతూ ఉంటుంది. ఒక రెండు రోజులైనా మూడు రోజులైనా ఉండాలి అంటే ఫ్రిడ్జ్ కంపల్సరీ అండి. ఇప్పుడైతే కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఇలా అన్నీ కూడా బాగా కడుక్కొని ఈ లోపు రెడీ చేసుకుని మనం ఇవన్నీ మనం ఎలా కోసుకుని ఎలా మిక్స్ చేసుకోవాలి అన్నది ఇప్పుడు నేను చేసుకుంటున్నది ఇప్పుడు మీకు షేర్ చేస్తున్నాను. ఈ లోపల చూసారు కదండి, కుక్కర్ విజిల్ అయితే ఒక పక్క పెట్టేసుకున్నాను. మనం కడిగేసుకుని ఇవన్నీ కూడా చిన్న చిన్న ముక్కల్లా మనం కోసేసుకోవాలండి. ఈలోగా మూకుడు తీసుకుంటున్నాను. నార్మల్గా మనకి చిన్న మూకుడైనా పెద్ద మూకుడైనా మీకు నచ్చింది మనం తీసుకోవచ్చండి. ఇవ్వండి, ఇప్పుడు మనం చిన్న అల్లం ముక్క అయితే కోసుకుంటున్నాను. నేను తీసుకున్న దాంతోపాటు చిన్న అల్లం ముక్క మనకి నోటికి తగలకుండా ఉన్నంత చిన్నది కోసుకోవచ్చు, లేకపోతే దంచైనా వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు చిన్న ముక్కలు ఇలా కోసేసుకుంటున్నానండి. ఇప్పుడు అల్లం దంచైనా వేసుకోవచ్చండి, లేకపోతే ఈ మూడు ఉన్నాయి కదా దాంతోపాటు ఇది చిన్న ముక్కలుగా కోసేసుకోవచ్చు. నేనైతే పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు కూడా బాగా చిన్న పీసులు అంటే రేసుల్లాగా ఉండేటట్టు చేసేసుకుంటున్నానండి. ఎక్కువ మనకి పెద్ద పెద్ద ఇలా కాడల్లా తగలకుండా అవైతే నేను కోసుకుని పెట్టేసుకుంటున్నాను. కుక్కర్ విజిల్ వచ్చే లోపల మనం ఇవన్నీ చేసి పెట్టుకుంటే జస్ట్ ఫైవ్ మినిట్స్లో మనం సర్వ్ చేసి ఇచ్చే రెసిపీ నేను చూపిస్తున్నాను. ఎందుకంటే ఈవినింగ్ స్నాక్ అనేసరికి పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఏదో ఒకటి మనకి వెరైటీగా అడుగుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇది ఈజీ రెసిపీ కింద నేను చూపిస్తున్నాను ఇప్పుడు. అంటే టేస్టీ రెసిపీ, ఈజీ రెసిపీ కూడా. మనకి సగ్గుబియ్యం అనగానే చాలా మంచి క్వాలిటీస్ ఉంటాయండి, అది చలవ కూడాను. ఇప్పుడు రాబోయేది ఎండాకాలం కూడా కదా, దానికి ఇది చాలా దీనిగా చేసుకోవచ్చు అని చెప్పి చూపిస్తున్నానండి. ఇప్పుడు చూసారా, నేను నానబెట్టుకున్న సగ్గుబియ్యం అయితే ఇందులో మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుంటున్నాను ఇప్పుడు. ఈలోగా నాకు potato కూడా ఉడికిపోయిందండి, విజిల్ అయితే వచ్చేసింది. potato మనం ఇలా తొక్కలన్నీ ఒలిచేసుకొని మనకి ఇలా క్యారెట్ తురుముకునేది ఇలా ఉంటుంది కదా, దాంతో ఇలా గ్రేట్ చేసేసుకోవాలి potato, లేకపోతే స్మాష్ కూడా చేసుకోవచ్చు. కాకపోతే అన్ ఈవెన్గా రావాలి అన్నా సరే ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ లేకుండా మనం ఇలా దీంతో స్క్రాప్ ఇలా స్క్రాప్ చేసేసుకోవచ్చు ఇలాగా. ఇలా మొత్తం మన దగ్గర నేను ఇప్పుడు ఒక నాలుగు తీసుకున్నానండి potato. అరకప్పు నేను గో సగ్గుబియ్యం వేసుకున్నాను. అంటే నేను చూపిస్తూ ఉంటాను కదా ఎప్పుడైనా పావుసేరు డొక్కు అనుకుంటూ ఉంటాం కదా, అందులో అరకప్పు అయితే వేసుకున్నానండి, ఒక అర్ధ పావు లెక్కండి. ఇప్పుడు దానికి ఒక నాలుగు potato ఈ సైజ్ అయితే తీసుకుని బాగా దీన్ని తురిమేసుకుంటున్నాను. ఇప్పుడు చూసారా, ఒక్క విజిలే పెట్టాను, దానికే మెత్తగా ఇలాగ అయిపోయింది. ఇంకా మనం రెండు మూడు విజిల్స్ పెట్టేస్తే బాగా జారుగా అయిపోతూ ఉంటుంది, ఎందుకంటే మనకి మళ్ళీ వడలు వేసుకోవడానికి రావాలి కదా. ఇప్పుడు వన్ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులో నేను కరి పెట్టుకున్న అల్లం ముక్క అన్నీ కూడాను ఇప్పుడు ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. ఇదైతే కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు అండి, దాంతోపాటు అల్లం వేసుకుంటున్నాను. ఇదంతా మనం బాగా కలుపుకోవాలి. ఈ టైంలో ఉప్పు కూడా వేసేసుకుంటున్నాను. మనకి కొంచెం పసుపు వేసుకోవాలండి ఇప్పుడు. దీంతో పాటు వరిపిండి ఒక రెండు స్పూన్లు వేస్తున్నాను. మనకి పిండి అప్పుడే క్రిస్పీనెస్తో పాటు మనకు వడ వస్తుంది, విడకుండా కూడా ఉంటుంది. దీంట్లో ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వాటర్ ఏమీ యాడ్ చేయకుండా జస్ట్ మనం నానబెట్టుకున్న సగ్గు బియ్యంతోనూ మనం ఉడకపెట్టుకున్న పొటాటోతోనూ ఇలా మనం మిక్స్ చేసేసుకోవాలి. ఇంకా వాటర్ ఎక్కువ వేయకూడదండి, అదే అస్సలు వేయకూడదు. వరిపిండి కూడా మనం వేసుకున్నాం కాబట్టి మనకి వడలు ఒత్తుకునేటట్టు వీలుగా మనం మెత్తగా ఇలా స్మాష్ చేసుకుని మనం కలిపేసుకుని వడలు వేయడానికి వీలుగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే మొత్తం అన్నీ ఇలా కలిపేసుకుంటున్నాను. ఈ టైంలో మనకు కారం కూడా మనం పచ్చిమిరపకాయల కారమే వాడాం చూసారు కదండి, అదే సరిపోతుంది. ఏ పచ్చిమిరపకాయల కారం మీకు ఇంకొంచెం తక్కువ అనిపించినా తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ అంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఇదిగోండి మనం వడలు ఒత్తుకోవడానికి వీలుగా ఇలా మనకు వస్తే సరిపోతుంది, మనం ఎగడానికి వీలుగా ఉంటుంది.
ఇప్పుడైతే ఇంకా నూనె పెట్టేసుకుంటున్నాను. ఈ నూనె పెట్టేసుకొని జస్ట్ మనం వడలు వేసేసుకోవడమేనండి. దీన్ని నేను టమాటా సాస్తో కానీ ఏదైనా మనం దేంతోనే కానీ మనం సర్వ్ చేసుకోవచ్చు. టమాటా చట్నీతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. కాకపోతే మన ఇంట్లో టమాటా సాస్ రెడీగా ఎప్పుడూ ఉంటుంది కదా, పిల్లల కోసం మనం తెచ్చుకుంటూ ఉంటాము. అది వేసేసుకుంటే మనం వడలు ఈజీగా మనం ఇలా ఒత్తేసుకుని వేసేసుకోవచ్చు. నార్మల్గా మనం బీరకాయ వడియాలు, వడలు ఎలా మసాలా గారెలు ఎలాగ వేసుకుంటామో ఇది కూడా సేమ్ అలాగే మనం నూనె కాగిపోయాక వేసేసుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం వేగించుకోవాలండి. హై పెట్టేస్తే మళ్ళీ లోపల ఏగదు. అలా ఒక్కొక్కటి వేసేసుకోవడమేనండి. పిల్లలకి రకరకాలు అడుగుతూ ఉంటారు కదండి, మన ఈవినింగ్ స్నాక్ అనేసరికి ఇది బెస్ట్ అండి. పొద్దున్న నానపెట్టేసుకుని మనం అప్పటికప్పుడు అంటే three o'clock four four o'clock వాళ్ళు వచ్చే లోపల మనం ఇవన్నీ ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కాకపోతే పొద్దున్న మనం నానపెట్టుకుని మనం చేసుకుంటే మధ్యాహ్నానికి రెడీ అయిపోతుంది కదా. సగ్గుబియ్యం అందులోనూ నానితే మనకి బాగుంటుంది. ఇప్పుడు చీజ్లని రకరకాలు సాగడానికి రకరకాలు వేస్తూ ఉంటారు. అలా కాకుండా మన ఇంట్లో ఉన్న సగ్గుబియ్యంతోనే మనం మనకి వెస్ట్రన్ స్టైల్లో స్నాక్ తయారు చేసుకుని కూడా ఇవ్వచ్చండి ఇలాగా. ఇదిగోండి ఇప్పుడు మనం మొత్తం ఇలా అటు ఇటు తిరిగేసుకుంటూ మనం వేగించేసుకోవాలి. మొత్తం కొంచెం ఏగాక అప్పుడు తిప్పాలండి, ఎందుకంటే మళ్ళీ విడిపోతూ ఉంటుంది. ఇప్పుడు చూసారు కదా, ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్ ఈ మాత్రం ఇలా వచ్చేసరికి మనకు సగ్గుబియ్యం పంటికి తగులుతూ చాలా సాఫ్ట్గా చాలా మెత్తగా ఏగిపోయి potato వల్ల మనకి టేస్ట్ ఇంకా బాగుంటుందండి. మనం potato ఫ్రై ఇలాగా చేసుకుంటూ ఉంటాం, అప్పుడు పొటాటోలన్నీ పిల్లలు ఇష్టంగా తింటూ ఉంటారు. అలా సగ్గుబియ్యంతో పాటు ఇలా చేయడం ఇంకా వెరైటీగా అనిపిస్తూ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా మీరు ట్రై చేసుకుని నాకు ఎలా ఉన్నదని మెన్షన్ చేసి చెప్పండి. మీకు నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. అలాగే ఇంకో వాయి కూడా వేసేసుకుంటున్నానండి. ఇప్పుడైతే మొత్తం రెడీ అయిపోయింది. నేనైతే తీసేసుకుంటున్నాను సర్వింగ్ ప్లేట్లోకి. ఇంకోండి ఇలా సర్వ్ చేసేసుకోవడమే. నేనైతే టమాటా కెచప్తో అయితే సర్వ్ చేసేసుకుంటున్నాను. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసుకుని ఎలా ఉన్నదని కూడా నాకు డెఫినెట్గా నాకు మీ ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఇదిగోండి ఇప్పుడు చూసారు కదా, ఇది ఎంత సాఫ్ట్గా ఎంత టేస్టీగా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అంత సూపర్ టేస్ట్గా ఉంటుందండి. డెఫినెట్గా మీరు ట్రై చేసుకొని చూడండి. ఇప్పుడు నేనైతే టేస్ట్ చూసి చెప్తాను. ఇదైతే ఇప్పుడు సూపర్గా ఉంటుందండి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసుకుని నాకు ఎలా ఉన్నదని కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేసుకోవడం మర్చిపోకండి. ఇదిగోండి నిజంగా సూపర్గా ఉంది. కారం ఉప్పు అన్నీ కూడా పర్ఫెక్ట్గా కుదిరేయండి. ఇప్పుడైతే డీమార్ట్లో నేను చెప్పాను కదండి దుప్పట్లు అవి తెప్పించుకున్నానని, అది ఇంతకుముందు నేను వాడి చూసింది, ఇప్పుడు మీకు రివ్యూ ఇద్దాం అనుకుంటున్నాను. డీమార్ట్లో ఎలా ఉన్నది అన్నది కూడా నేను షేర్ చేస్తాను ఇప్పుడు. అంటే బెడ్షీట్లో అప్పుడు చాలా తక్కువకే తీసుకున్నామండి, అంటే ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ అలా పడింది. అది చాలా బాగున్నాయి అనిపించి అది మీకు ఉపయోగపడుతుందని చెప్పి చూపిస్తున్నాను. ఎందుకంటే నార్మల్గా మనకి బెడ్షీట్లు అనగానే వాడుతూ ఉంటాము, మేము చాకళ్ళకి వేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు వాళ్ళు రఫ్గా ఉడు ఉతుకుతూ ఉంటారు. ఎన్ని రేవులైనా బాగానే ఉందండి. ఇంచుమించు సిక్స్ మంత్స్ అనుకుంటాను, వన్ ఇయర్ ఎయిట్ మంత్స్ అనుకుంటున్నాను. అప్పుడైతే తెప్పించుకున్నాను. తెప్పించుకున్న వెంటనే నేను షేర్ చేయలేదు, ఎందుకంటే మళ్ళీ అది ఏమైనా బాగాలేకపోయినా మనకి అది ముందే ఎందుకు చెప్పడం అని. ఇప్పుడు అయితే నేను వాడుతున్నాను, వాడుతున్నది మీకు ఇందులో షేర్ చేస్తున్నాను. ఫైవ్ ఫిఫ్టీ అన్నారండి, డిస్కౌంట్ ఏదో అవైలబుల్గా ఉంది అన్నారు. నాకు ఇంచుమించు ఫైవ్ హండ్రెడ్ అరౌండే పడింది. చాలా బాగుందండి క్లాత్ అయినా సరే ఇదైనా సరే వాడుతుంటే చాలా బాగుందని అనిపించింది. చాలా సూపర్గా క్లాసీగా ఉందండి క్లాత్ అది కూడాను. మనకి చానాళ్ళు వాడితే అది ఇలా పైకి ఇలా అలా లెగిసిపోతూ ఉంటుంది కదా క్లాత్, అలా లేదు. చాకలిది ఉతికినా సరే ఎంత బాగా ఉతికిందనండి. అదే చాకలి అంటున్నాను అనుకోకండి, మన రేవ్ అది వేస్తాం కదా, రేవ్ వేసినా బాగుందండి, అందుకని చూపిస్తున్నాను. ఇది డిజైన్ కూడా చాలా క్లాసీగా ఉందండి. బట్ట మాత్రం చాలా బాగుంది. పెద్ద సిక్స్ బై సిక్స్ అంటాం కదా, అదే ఇది. ఎంత ఇదైనా సరే మనకు కలర్ పోవడం కానీ క్లాత్ అది పైకి లెగిసిపోవడం కానీ అలా కూడా లేదు. నేను డార్క్ కలర్ లైట్ కలర్ కూడా ఇంతకు ముందు కూడా వాడానండి, అందుకని మిగతా ఇంకా రెండు అయితే నాకు ఉండిపోయి అది ఇందులో షేర్ చేద్దాం. ఎందుకంటే డీమార్ట్ అందరికీ చూ చూసుకుంటూ ఉంటారు కదా, వెళ్తూ ఉంటారు, అందులో పర్చేస్ చేయడానికి ఇది చాలా బాగుంటుందని చూపిస్తున్నాను. అంతేనండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.